Milking Machine లో ఎన్ని రకాలు ఉన్నాయి, ఆవులకి ఏ విధమైన మిషన్ వాడాలి, అలాగే గేదెలకి ఎలాంటి రకమైన Milking Machine వాడాలనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. Milking Machine వాడడం వల్ల తక్కువ సమయంలో ఎక్కువ పాలను సేకరించి మీ టైం ని చాలా వరకు అయితే ఆదా చేసుకోవచ్చు. ముందుగా చూస్తే Farm Choice 450 LPM machine అండి ఇది. దీనిలో మీకు 20 లీటర్ మిల్కింగ్ can వస్తుంది. అలాగే దీంతో పాటు 15 మీటర్ల వాక్యూమ్ పైప్ వస్తుంది. 450 LPM capacity pump ఉంది. అలాగే హాఫ్ HP Crompton motor తో వస్తుంది. ఒకవేళ మీ ఫామ్ లో కరెంట్ సదుపాయం లేనట్టయితే దీనికి పెట్రోల్ ఇంజిన్ పెట్టుకొని మీరు వాడుకోవచ్చు. అలాగే ఈ మిషన్ ఉపయోగించి మీరు 5 నుంచి 10 ఆవుల వరకు అయితే పాలని సేకరించవచ్చు. తర్వాత మోడల్ మనం చూసుకున్నట్లయితే Farm Choice 650 LPM machine. దీంతో పాటు 20 లీటర్ల మిల్కింగ్ can వస్తుంది. అలాగే 15 మీటర్ల వాక్యూమ్ పైప్ వస్తుంది. దీనిలో పంప్ కెపాసిటీ 650 LPM వస్తుంది. 1 HP Crompton motor తో వస్తుంది. దీనిలో కూడా మీరు కరెంట్ సదుపాయం లేనప్పుడు పెట్రోల్ ఇంజిన్ పెట్టుకునే విధంగా ఫ్రేమ్ డిజైన్ చేయడం జరిగింది. అలాగే దీన్ని ఉపయోగించి మీరు 10 నుంచి 15 పశువులకి పాలు తీసుకోవచ్చు. ఆవులకి గేదెలకి రెండింటికి మిషన్ పనిచేస్తుంది. ఇది 100% ఆవులకి ఏ హాని కలిగించకుండా మీరు పాలను సేకరించవచ్చు. ఈ Milking Machine సంబంధించి మన దగ్గర 100% స్పేర్స్ కానీ సర్వీస్ కానీ అవైలబిలిటీ.